అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 28వ భాగము. రచయిత వేదస్విని గారు. శక్తి మాత్రం చీమ కుట్టినట్లయినా లేకుండా ఏం లేదు దక్ష, చిన్న దెబ్బ తగిలింది అంతే అని అంటాడు. ఏంటి ఇంత పెద్ద దెబ్బ తగిలితే చిన్న దెబ్బ అంటావు బావా, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను అంటూ ఏడుస్తూనే ఉంటుంది దాక్షాయిని. శక్తి దక్షతో ప్లీజ్ ఏడవకు, మా ఫీల్డ్లో ఇవన్నీ కామన్ అని దక్ష కన్నీళ్ళు తుడుస్తూ ఉంటాడు. అప్పుడే సిద్ధు అక్కడికి వచ్చి, ఏంటి దక్ష, డాడీ రౌడీలతో ఫైటింగ్ చేస్తే చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి కదా, దానికి ఇంతలా ఏడవాలా? మా డాడీ చాలా స్ట్రాంగ్, ఆయనకేం కాదు అని అంటాడు. శక్తి కూడా సిద్ధుతో వంత పాడుతూ, అలా చెప్పు సిద్ధు దక్షకి, దక్షని కూడా చాలా స్ట్రాంగ్గా చేయాలి మనం అని సిద్ధుని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు. దక్ష అలాగే ఏడుస్తూ, నేను ఇంతే, నా అనుకున్న వాళ్ళకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను. ఇప్పుడు నాకున్నది మీ ఇద్దరు మాత్రమే, మీలో ఏ ఒక్కరికి ఏం జరిగినా నేను తట్టుకోలేను అని అలిగి మూతి ముడుచుకొని బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది దక్ష. సిద్ధు శక్తితో, డాడీ దక్ష అలిగినట్టుంది, ఇప్పుడు నువ్వే తన అలకని తీర్చాలి అంటాడు. శక్తి చిన్నగా నవ్వుతూ, అది ఎంత పని సిద్ధు, నువ్వు వెళ్ళి హోంవర్క్ చేసుకో, నేను దక్ష సంగతి చూస్తాను అని రూమ్లోకి వెళ్తాడు శక్తి. దక్ష బాల్కనీలో నిలబడి ఏడుస్తూ ఉంటుంది. శక్తి దక్షని వెనుక నుండి తన నడుమును చుట్టూ చేతులు వేసి దక్ష భుజం పైన తన తలను ఆనిచ్చి, నా మీద కోపమా అని అంటాడు. అప్పుడు దక్ష, నాకు ఎవరి మీద కోపం లేదు అని సమాధానం చెప్తుంది కోపంగా. ఎందుకు దక్ష ఈ మాత్రం దానికి అంతలా బాధపడుతున్నావు అని అంటాడు శక్తి. మీకు అలాగే అనిపిస్తుంది బావా, నీకేమైనా జరిగితే అని దక్ష ఏడుస్తూ, ఇంకా నాకు తట్టుకునే ఓపిక లేదు బావా, నా కళ్ళ ముందే నా అనుకున్న వాళ్ళందరినీ పోగొట్టుకున్నాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో బావా, నీకు ఏదైనా జరిగితే ఈ దక్ష కూడా ప్రాణాలతో ఉండదు అంటుంది చాలా ఎమోషనల్గా. శక్తి దక్ష నోటి మీద చెయ్యి వేసి, ఇంకొకసారి అలాంటి మాట మాట్లాడావనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు అని సీరియస్గా చెప్తాడు. దక్ష శక్తిపై చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ, నేను ఒక చిన్న మాట అంటేనే నువ్వు అంతలా బాధపడుతున్నావు, నీకేమైనా అయితే నేను ఎంత బాధపడతానో నీకు అర్థమవుతుందా? ఆ భుజానికి చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో అని చెప్పి శక్తిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది దక్ష. శక్తి దక్ష బాధని చూడలేక దక్షతో, ఇంకెప్పుడు నేను అజాగ్రత్తగా ఉండను, నిన్ను బాధ పెట్టే పని ఏది చేయను, సరేనా అని అంటాడు. దక్ష నుండి మాత్రం ఎలాంటి రియాక్షన్ రాదు. అప్పుడు శక్తి, నాకు తెలుసు నిన్ను ఎలా సాడ్ మూడ్లో నుండి రొమాంటిక్ మూడ్లోకి తేవాలో అని దక్షని కిస్ చేయడానికి ట్రై చేస్తాడు. దక్ష శక్తిని తనని కిస్ చేయనీయకుండా తన నోటి మీద చెయ్యి వేసి శక్తిని ఆపుతుంది. శక్తి దక్ష చేయిని నోటి నుండి తీసేస్తాడు. దక్ష శక్తికి అందకుండా దూరంగా పరిగెడుతుంది. శక్తి కూడా దక్ష వెంటే రూమ్లో పరిగెడుతూ ఉంటాడు. దక్ష శక్తికి దొరకకుండా బెడ్ చుట్టూ తిరుగుతూ, నువ్వు నన్ను పట్టుకోలేవు బావా అంటూ అల్లరి చేస్తూ పరిగెడుతూ ఉంటుంది. శక్తి ఒక్క అడుగులో బెడ్ పై నుండి వచ్చి దక్షని పట్టుకుంటాడు. ఇద్దరూ అదుపు తప్పి బెడ్ పైన పడిపోతారు. బెడ్పై దక్ష, దక్ష పైన శక్తి పడిపోతారు. శక్తి కిల్లింగ్ లుక్స్తో దక్షని చూస్తూ, ఇప్పుడెలా పారిపోతావు దాక్షాయిని, నేను చూస్తాను అంటూ దక్షని కిస్ చేయబోతాడు. దక్ష కావాలనే బావ నా చెయ్యి నొప్పిగా ఉంది అని అంటుంది. శక్తి నిజంగానే దక్షకి నొప్పిగా ఉంది అనుకొని దక్షని వదిలి దూరం జరుగుతాడు. దక్ష నవ్వుతూ బెడ్రూమ్లో నుండి సిద్ధు దగ్గరికి వెళ్ళిపోతుంది. శక్తి కూడా అల్లరి పిల్ల అని అనుకొని హాల్లోకి వెళ్తాడు. ఇక్కడ అర్జున్ ప్రసాద్కి శక్తి బుల్లెట్ తగిలిందని తెలుస్తుంది. వెంటనే శక్తిని చూడాలి అని ఎవరికీ తెలియకుండా శక్తిని కలవాలని అనుకుంటాడు. కన్న తండ్రి మనసు కదా, ఎలా ఊరుకుంటుంది? ఇక్కడ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ శక్తి దక్ష ఫ్లాట్లోనే ఉండటంతో పలు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. శక్తి దక్షకి మధ్య ఏదో ఒక సంబంధం ఉందని అప్పటికే సిద్ధు దక్ష కొడుకని లేనిపోని గాసిప్స్ క్రియేట్ చేసి ఉన్నారు కదా, అయినా పోలీసు వాళ్లతో మనకెందుకులే అని చాటు చాటుగా శక్తి దక్షల గురించి గాసిప్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అందరూ పడుకున్న తర్వాత అర్జున్ ప్రసాద్ శక్తికి ఫోన్ చేసి ఎలా ఉంది నాన్న, దెబ్బ తగిలిందంట కదా అని బాధపడుతూ అడుగుతాడు. అప్పుడు శక్తి పర్వాలేదు డాడీ, చిన్న దెబ్బ, మీరేం కంగారు పడకండి అని అంటాడు. నేను నిన్ను చూడాలి అంతే అని అంటాడు అర్జున్ ప్రసాద్. శక్తి దక్ష ఫ్లాట్ నుండి తన ఫ్లాట్కి వెళ్ళి అర్జున్ ప్రసాద్ని కలవటానికి రమ్మంటాడు. అర్జున్ ప్రసాద్ శక్తి గాయాన్ని చూసి బాధపడుతూ ఆ శివరాం గారిని ఊరికే వదలకూడదురా అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అర్జున్ ప్రసాద్ శక్తితో నా కోడల్ని ఎప్పుడు నాకు పరిచయం చేస్తావురా అని అడుగుతాడు. శక్తి హ్యాపీగా ఫీల్ అవుతూ రేపు అత్తయ్య మామయ్య వర్ధంతి ఉంది కదా డాడీ, రేపు దక్షతో మీ గురించి మాట్లాడాలి అని మీరు ఎందుకు అలా చేశారో తనకి అర్థమయ్యేలా చెప్పాలి అనుకుంటున్నాను డాడీ అని చెప్తూ ఉంటాడు శక్తి. అప్పుడే దక్షకి మెలకు వచ్చి చూసేసరికి శక్తి తన పక్కన లేకపోవడంతో బావ ఇంత అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళాడు, మళ్ళీ ఇన్వెస్టిగేషన్ కోసం అని వెళ్ళాడా ఏంటి అని అనుకొని, అయినా ఎక్కడికి వెళ్ళినా చెప్పి వెళ్ళాలని చెప్పాను కదా, ఒకవేళ తన ఫ్లాట్లోకి వెళ్ళాడేమో ఏమో చూద్దాము అనుకొని డోర్ ఓపెన్ చేస్తుంది దక్ష. పక్కనే ఉన్న శక్తి ఫ్లాట్ వైపుకి చూస్తుంది. శక్తి ఫ్లాట్ డోర్ ఓపెన్ చేసి ఉండటంతో ఫ్లాట్లోకి వెళ్తుంది దాక్షాయిని. అక్కడ అర్జున్ ప్రసాద్ శక్తి చాలా సన్నిహితంగా మాట్లాడుకోవడం చూస్తుంది. దక్షకి అర్జున్ ప్రసాద్ని చూడగానే చాలా కోపం వస్తుంది. ఆ కోపంలో శక్తితో బావా, ఈయన అర్జున్ ప్రసాద్ కదా, మా అమ్మా నాన్న చంపేసిన హంతకుడు ఇతనే కదా, ఈయనతో నీకు మాటలేంటి, సొంత బావమరిదిని అని కూడా చూడకుండా మోసం చేసిన అతను మనిషే కాదు, మనం ఇప్పుడు ఇలా ఎవరూ లేకుండా అనాథలుగా మారటానికి కారణం ఈయనే అని ఇతన్ని అంత తేలిగ్గా వదలకూడదు అని కోపంలో అరుస్తూ ఉంటుంది దక్ష. శక్తి దక్ష నా తండ్రి అపార్థం చేసుకుంది అని దక్షకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ, నువ్వు అనుకున్నట్టు అది నిజం కాదు, నేను కూడా మొదట్లో డాడీ తప్పు చేశాడని అనుకున్నాను, కానీ అది నిజం కాదు దక్ష అని అంటూ ఉంటాడు శక్తి. దక్ష క్లాప్స్ కొడుతూ పిచ్చిగా నవ్వుతూ వెరీ గుడ్ బావా, వెరీ గుడ్ డాడీ అంటున్నావు అంటూనే తెలుస్తుంది.
నువ్వు ఆ అర్జున్ ప్రసాద్ని పూర్తిగా నమ్మేశావని. నీ అర్జున్ ప్రసాద్ చాలా తెలివైనవాడు. ఇతడు అమ్మా నాన్నలను మోసం చేశాడు. నువ్వు కొడుకువని కదా, ఆ రక్త సంబంధంతో ఈజీగా నిన్ను మోసం చేశాడు. అయినా చనిపోయింది మా అమ్మా నాన్న కదా, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటూ శక్తి మీద కూడా కోపంతో చాలా ఎమోషనల్గా కోపంలో ఏం మాట్లాడుతుందో అర్థం పర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటుంది దక్ష. శక్తి మాత్రం దక్ష మాటలకు ఫీల్ అవ్వకుండా దాక్షాని కూల్ చేయటానికి, దక్ష ప్లీజ్ కామ్ డౌన్, నీ సిచ్యువేషన్ని నేను అర్థం చేసుకోగలను. నేను చెప్పేది విను. నీకు నా మీద నమ్మకం లేదా? నేను నీకు డాడీ గురించి రేపు అత్తయ్య మామయ్య వర్ధంతి కార్యక్రమం తర్వాత చెప్పి ఆయనకి నిన్ను పరిచయం చేద్దామని అనుకున్నాను అంటాడు శక్తి. దాక్షాయిని ఇంకా కోపం తెచ్చుకుంటూ, పిచ్చి బావా, ఎందుకు నన్ను ఆయనకి పరిచయం చేద్దామనుకుంటున్నావు? నన్ను కూడా ఆయన చేత చంపించేద్దామని అనుకుంటున్నావా? ఇలాంటి నీచుడికి కొడుకుగా నువ్వు క్షమించవచ్చు, కానీ నేను క్షమించలేను. ఇతడి వల్ల నాలాగే సిద్ధు కూడా అమ్మా నాన్న లేకుండా అయ్యాడు. ఎంతో మందిని బలి తీసుకున్న ఇలాంటి వాడిని నేను అస్సలు క్షమించను అని కోపంలో అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి అంటూ ఉంటుంది దాక్షాయిని. శక్తి కాస్త కోపంగా, దాక్షాయిని ప్లీజ్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. డాడీ గురించి ఇంకొక మాట కూడా నువ్వు నోరు జారావంటే ఊరుకోను చెప్తున్నా అని వార్నింగ్ ఇస్తాడు. శక్తి కోపం చూసిన దక్ష చాలా బాధపడుతూ, మీ డాడీని అంటే నీకు చాలా కోపం వస్తుంది కదా బావా, మరి నా తల్లిదండ్రులను చంపేసిన ఇతన్ని చూస్తుంటే నాకెంత కోపం రావాలి అని అంటుంది. శక్తి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, దాక్షాయిని నీకు నా మీద నమ్మకం ఉంది ఇంతేనా? నేను చెప్పినా నమ్మవా? ప్లీజ్ దాక్షాయిని, కొంచెం నేను చెప్పేది విను. నాకు తెలుసు నా దాక్షాయిని తన శక్తిని అర్థం చేసుకుంటుందని. జరిగిన దాంట్లో డాడీ తప్పు ఎంత మాత్రం లేదు అని అంటాడు శక్తి. దక్షకి మాత్రం శక్తి అర్జున్ ప్రసాద్కి సపోర్ట్ చేయటం అస్సలు నచ్చటం లేదు. దక్ష శక్తితో, నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది బావా, కానీ నువ్వు నీ తండ్రి ప్రేమనే నమ్ముతున్నావు. నీ తండ్రి ప్రేమ నీ కళ్ళని మూసుకుపోయేలా చేస్తుంది. నాకు తెలుసు బావా, నువ్వు నా కోసం నీ జీవితాన్నే వదిలేసుకున్నావు అని. కానీ నీకెందుకు అర్థం కావటం లేదు, ఇతను అన్ని మాయ మాటలు అబద్ధాలు చెప్తున్నాడని అంటుంది దక్ష. దక్ష మాటలకి అర్జున్ ప్రసాద్ చాలా బాధపడిపోతూ, అమ్మా దాక్షాయిని, నేను ఎలాంటి తప్పు చేయలేదమ్మా. నువ్వు కూడా నా కూతురు లాంటి దానివే. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు నాకు శక్తి కన్నా కూడా నువ్వే ఎక్కువ తల్లి. నిన్నెందుకు చంపుకుంటాననుకుంటానమ్మా? నేను నువ్వు అనుకున్నంత చెడ్డవాడిని కాదమ్మా. నేను ఎలాంటి హత్యలు చేయలేదు. నన్ను నమ్మమ్మా అని ప్రేమగా దక్ష తల మీద చెయ్యి వేసి వెళ్ళిపోతాడు అర్జున్ ప్రసాద్. అంతే, దక్ష కోపంలో అర్జున్ ప్రసాద్ని చెయ్యిని విదిలించి, నా తండ్రిని చంపిన చేతులతో నన్ను తాకకు, మిమ్మల్ని చూస్తేనే అసహ్యం వేస్తుంది అని అంటుంది కోపంగా. శక్తికి పట్టరాని ఆవేశం కోపం పెరిగిపోయి, దక్ష ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు, ఎక్కువగా మాట్లాడావు, నువ్వు డాడీని అవమానిస్తున్నావు, బీ కూల్, కొంచెం చెప్పేది ప్రశాంతంగా ఆలోచించు అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు శక్తి. దక్ష శక్తి కోపాన్ని చూస్తూ, చూశారు అర్జున్ ప్రసాద్ గారు, మిమ్మల్ని కలవగానే బావ నా మీద ఎలా కోప్పడ్డాడు? మీరు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండటానికి వీల్లేదు. మళ్ళీ నా బావతో మాట్లాడటానికి వీల్లేదు. కాదని మీరు ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. మీరు నా బావని నాకు కాకుండా చేస్తారా అని కోపంలో దాక్షాయిని అర్జున్ ప్రసాద్ చెయ్యి పట్టుకుని బయటికి లాక్కెళ్తూ ఉంటుంది. అప్పటి వరకు దక్ష బిహేవియర్ని, కోపాన్ని తట్టుకున్న శక్తి ఇక తన తండ్రికి జరుగుతున్న అవమానాన్ని చూసి తట్టుకోలేక దక్ష చేతుల్లో నుండి అర్జున్ ప్రసాద్ చెయ్యిని విడిపించి కోపంలో శక్తి దాక్షాయిని లిమిట్స్ క్రాస్ చేశావు నువ్వు అని దక్ష చెంప మీద లాగిపెట్టి కొడతాడు. దాంతో దాక్షాయిని వెళ్ళి గోడకు పడబోతే అర్జున్ ప్రసాద్ దాక్షాయిని పడకుండా పట్టుకుంటాడు. అర్జున్ ప్రసాద్ శక్తి మీద కోపంతో, అరే శక్తి, ఏం చేస్తున్నావురా? తనంటే చిన్నపిల్ల, ఏదో ఆవేశంలో అలా మాట్లాడుతుంది. నువ్వెందుకురా నా కోడలి మీద చేయి చేసుకున్నావు అని కోపంగా శక్తి మీదకి చెయ్యెత్తుతాడు. దక్ష శక్తి తనని కొట్టాడని ఏడుస్తూ చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు అర్జున్ ప్రసాద్ గారు. ఈ యాక్షన్ చూసే కదా బావ నువ్వు ఇంతలా నమ్ముతున్నావు ఇతన్ని. అయినా ఇంకొంచెం సేపు మీ యాక్టింగ్ చూస్తే నేనే నమ్మేలా ఉన్నాను. బావ నీ కొడుకు కదా నమ్ముతాడు. నేను జీవితంలో మిమ్మల్ని క్షమించను అని అంటూ కోపంగా, ఇక నేను నీకు కనిపించను కదా బావా, నా ప్రేమ నీకు అవసరం లేదు, నా బాధ కూడా నీకు కనిపించదు. మీ డాడీ వచ్చేసాడు కదా, ఇక మీ డాడీతో వెళ్ళిపో అని ఏడుస్తూ తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతుంది దక్ష.